ప్రజలకి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపి జనసేన పార్టీ నాయకులకి, కార్యకర్తలకి ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిదవ తారీఖుల్లో జరిగే ఎడ్ల పందాల బల ప్రదర్శనకు ఆహ్వానం పలికిన గరికపాటి వెంకట్.
ముందుగా దర్శి ప్రజలందరికీ మరియు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా జనవరి ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిదిన జాతీయ స్థాయిలో ఒంగోలు జాతీయ ఎడ్ల బల ప్రదర్శన జరగబోతూ ఉంది దర్శిలో, అద్దంకి రోడ్లో. దానికి సంబంధించి అందరినీ రైతు సోదరులు, మిత్రులు మరియు అన్ని పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరికీ ఇదే మా ఆహ్వానం. తప్పనిసరిగా ప్రజలందరూ కూడా పాల్గొని ఆనందించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా భోజన సదుపాయాలు కూడా మనం జరుగుతుంది. జనసేన పార్టీకి సంబంధించి కార్యకర్తలు, నాయకులు, జన సైనికులు, వీర మహిళలు జిల్లా వ్యాప్తంగా అందరూ పాల్గొనబోతున్నారు. అదేవిధంగా మనోహర్ గారు, నాయల మనోహర్ గారు మరియు బొలిశెట్టి సత్య గారు, జిల్లా ఇన్ఛార్జ్ రియాజ్ గారు, పార్టీ పెద్ద ప్రముఖులందరూ కూడా జాయిన్ అవుతున్నారు ఆ రోజు. కావున తప్పనిసరిగా అందరూ వచ్చి వేడుకల్ని ఆనందించవలసిందిగా కోరుతున్నాను.